సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, ఉద్యమకారులు, పర్వతగిరి మండలం నుంచి వచ్చిన రోజు ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇది అయిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు వస్తాయి. సర్పంచ్ ఎన్నికల తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 3 నెలల లోపట్నే ఈ 3 ఎన్నికలు వస్తాయి. ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. పర్వతగిరి మండలం గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. ప్రజలు కూడా రియలైజ్ అయ్యారు. అయిందా? అయిందానే? పొరపాటు చేశాం. కేసీఆర్ గారిని పోగొట్టుకుంటూ అన్యాయం జరిగింది. కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటూ పొరపాటు చేశామనేది ప్రజల లోపల పూర్తిగా వచ్చింది నాకు వచ్చిన సర్వేలో. కానీ మన అడ్వాంటేజ్ తీసుకోవాలి. ఆ గ్రామాల లోపల మనకు ఆర్గనైజేషన్ లేకపోతే ఓట్లు పడవు. మంది కార్యకర్తలు యాక్టివ్గా తిరుగుతూనే ప్రజలలో నమ్మకం కుదురుతుంది. మీరు యాక్టివ్గా తిరగకపోతే వీళ్ళే యాక్టివ్గా లేరు, మేము ఓటేసే లాభం అనే పరిస్థితి గ్రామాల్లో ఒకటి వస్తుంది. వాళ్ళు 3 ఏళ్ళు అధికారంలో ఉంటారు, వాళ్ళతో ఎందుకు తగాదా, వీళ్ళే యాక్టివ్ లేరనే పరిస్థితి వస్తుంది. ఎక్కడైతే యాక్టివ్ ఉంటారో వన్ సైడ్ ఉంటాయి. నాకు తెలిసిన ఎన్నికలు, నాకు 42 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది. పర్వతగిరి మండలంలో పుట్టి మీ ఆశీర్వాదం వల్లనే 7 సార్లు గెలిచాను. నాకు ఆ తృప్తి ఉన్నది. కాబట్టి నాకు మొదలే తెలుసు, నేను చాలా సందర్భాలు చెప్పాను. ఒక 25 సీట్లు మారిస్తే మన రాష్ట్రం అధికారంకి వచ్చేది. సార్ అన్నారు, ఏం లేదు 25 సీట్లు మార్చకుండా మనం వస్తుందని. ఆ 25 సీట్లలో నాది కూడా మార్చమని రిక్వెస్ట్ చేశారు. అప్పుడు నేను మార్చితే చెడ్డ పేరు వస్తుంది రాష్ట్రం అంతా అని కూడా సార్ చెప్పారు. నేను ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీలో సర్వే చూశాను. మన అమెరికా ఎన్ఆర్ఐ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు సర్వే చేశారు, న్యూట్రల్ వాళ్ళు సర్వే చేశారు. ఏ సర్వే చూసినా మనకి 80 నుంచి 100 సీట్లు రాబోతున్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
కానీ ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచ్ ఎన్నికలు మనం ఎందుకు గెలవాలి అనేది మీ అందరిలో ఒక ఆలోచన రావాలి. ఒక ఎంపీటీసీ సర్పంచ్ మనోడైతే మనం సగంలో ప్రభుత్వం ఉన్నట్టే లెక్క. ప్రభుత్వ స్కీమ్స్ ఏమొచ్చినా ఎంపీటీ సంతకం, సర్పంచ్ సంతకం లేకుంటే ఏది చేయదు. మన అధికారం ఉండి విర్రవీగాలనే ప్రయత్నం చేసినా మనం సంతకం పెట్టకపోతే ఏ పని కాదు. మనం గెలిపించుకుంటే మన కార్యకర్తలను కాపాడుకున్నందుకు అవకాశం ఉంటుంది, గ్రామంలో కూడా ప్రజలను కాపాడుకునే అవకాశం ఉంటుంది. నేను మండలం సర్వే చేయించాను, జనంలో మార్పు వచ్చింది. క్యాడర్ లోపల ఇంకా యాక్టివ్గా రాలే, ఉన్న వాస్తవం చెప్తున్నా. జనం టీఆర్ఎస్ పార్టీ కోటేద్దాం అనే భావన వచ్చింది. దయచేసి నేను క్యాడర్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీకే కష్టం వచ్చినా ఆదుకునే శక్తి నాకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. రోళ్ళకల్లు చెరువులో నీళ్ళు రాకపోతే ఉప్పరపల్లి దగ్గర ప్రణాళికతో చేశారు. ఆకేరు వాగు మీద చెక్ డ్యామ్ కట్టారు. ఈ 2 ఏళ్ళు కూడా ఏం చేస్తలేదు. పర్వతగిరి మండలం చుట్టూ డబల్ రోడ్లు వేసి సెంటర్ లైటింగ్ పెట్టించింది దయన్న కేసీఆర్ గారు అనేది మీరు చెప్పుకోవాలి. ఛాలెంజ్ చేయాలి. తండలకు రోడ్లు ఇచ్చాం, తండలు గ్రామ పంచాయతీ చేశాం. ఛాలెంజ్ చేస్తున్నారా? నువ్వేం చేసినావు చూపెట్టరా అని మాట్లాడాలి. ఏమని?